అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం.
ఈరోజు దుర్గా శిరీష గారి గార్డెన్ చూద్దామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా చాలా విశేషాలు ఉన్నాయి. చాలా పళ్ళ రకాలు, క్రొత్త క్రొత్త పూల వెరైటీలు ఉన్నాయి. మీరు చూడండి.
హలో ఫ్రెండ్స్, ఇది నార్మల్ అంజూర్ అండి. పిట్టల నుండి కాపాడుకోవడం కోసం ఇలాగ చేస్తున్నాను. ఇది నార్మల్ అంజూర్ లీవ్స్ చూసారు కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు.
సిరి గారు, ఈ టర్కీ అంజీర్ మీరు ఎక్కడ తీసుకున్నారు?
ఇది టర్కీ అంజూర్. ఇది నాకు సంజయ్ గారు HG1లో ఉంటారు, తను గుంటూరులో ఉంటుందండి. తను పంపించారు. అయితే ఇగో నేను వాటి నుండి పిట్టల నుండి కాపాడుకోవడం కోసం ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం ముగ్గాలి. కాయలు కూడా షేప్ డిఫరెంట్గా ఉన్నాయి, సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. ఇంకొకటి చూపిస్తాను. ఇది కూడా నార్మల్ అంజూరే. ఇదిగోండి, ఇలాగ నెట్ వేసేసి ఇలా పెట్టుకున్నాను. ఇది కూడా పండిందే చక్కగా, చూసారా? నెట్ వేసుకుని ఇలా సేఫ్గా పెట్టుకోవచ్చు అనమాట మనం. ఎన్ని వాక్కాయ చిక్కుళ్ళు మొన్న పువ్వులు పెట్టాను కదా, కాయలు. ఇదిగోండి బంతి, తురక బంతి పువ్వులు. చెట్టు ఒకటే కానీ పువ్వులు చూడండి, వినాయక చవితి చక్కగా పనికొస్తాయి. ఇదిగో ఇందులో ఉంది చెట్టు, ఇది చెట్టు. శంకు పూలు చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి వర్షాలకి. ముద్ద రాధా మనోహరాలు ఎంత బాగున్నాయి చూడండి. డబుల్ షేడ్ గ్రౌండ్లో ఉంది ఇది. ఇది కేటైక్లా మొగ్గలు.
ఈ ఎల్లో ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
ఇదేమో గిన్నె మాలతి. ఇవన్నీ చూడండి బంచెస్ ఎన్ని ఉన్నాయి అక్కడ, 15-20 బంచెస్ పైన ఉన్నాయి గిన్నె మాలతి.
ఈ గిన్నె మాలతి స్మెల్ చాలా బాగుంటుందండి.
ఇవన్నీ బంచెస్. స్మెల్ ఉంటుంది, ఎంత బాగుంటుందోనండి గిన్నె మాలతి స్మెల్ చాలా బాగుంటుంది. ఎల్లో అల్మంద అక్కడ పైన పువ్వులు పూసి. బీరపాదు గ్రో బ్యాగ్, పెద్ద గ్రో బ్యాగ్లో ఉంది. 4 అయిపోయినాయా? 5, 6. ఇప్పుడు ఇది పాలినేషన్ చేయాలి.
7, ఇది 8. నా సదాబహార్ టబ్స్ అండి ఇవి. ఇవాళ సదాబహార్ క్లీన్ చేస్తున్నా. లోపల ఇలా ఉంటాయి ఒక్కొక్కటి. ఇప్పుడు 1 2 3 4, అక్కడ 2 పెట్టా కదా, 6 లేయర్స్. చూడండి, కిచెన్ వేస్ట్, బ్లాక్ గోల్డ్. ఇప్పుడు ఇది తీసేద్దామని ఇవాళ తీసేసి మళ్ళీ కిచెన్ వేస్ట్ వేస్తా. ఈ కవర్లు లాంటివి ఒక్కటే మనకి ఇది అవ్వలేదు, మిగతా అంతా కూడా చక్కగా ఇదైపోయినాయి. బ్లాక్ గోల్డ్ ఎర్త్వామ్స్ అన్నీ కింద ఉంటాయి అన్నమాట. ఇప్పుడు తీయాలి. ఇదంతా ఎట్లా ఫిల్ చేస్తానంటే, ఇగో కోకోపీట్ నానబెట్టుకున్నా, కోకోపీట్ కొంచెం వర్మీ కంపోస్ట్ కలిపి ఇది ఫిల్ చేసుకుని ఇందులో కూడా మనం మొక్కలు వేసుకోవచ్చు. ఇదేంటి వెజిటబుల్స్ ఏమన్నా, ఇవి పాలక్, లీఫీ వెజిటబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చు ఇందులో. అది మళ్ళీ వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇది సదాబహార్ ఇప్పుడు క్లీన్ చేస్తున్నా.
దుర్గా గారి గార్డెన్ చాలా బాగుంది కదండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి.
సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.